Hello everyone, welcome to Swapnika Talkies. Bigg Boss లో ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తున్న పేరు సోనియా. సోనియా గురించి ఇప్పుడు ఎక్కువగా వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే సోనియాని ఎలిమినేట్ చేయండి అని కొంతమంది, సోనియా బాగా ఆడుతుందని కొంతమంది, ఇలా సోనియా మీదనే ఎక్కువగా బిగ్ బాస్లో రచ్చ నడుస్తుంది. బయట కూడా ఆడియన్స్ ఎక్కువగా సోనియా గురించే మాట్లాడుతున్నారు. అయితే సోనియాకి బిగ్ బాస్ అవకాశం ఎలా వచ్చింది, సినిమాల్లోకి ఎలా వచ్చింది, ఒక రైతు కూతురైన ఈమె ఇప్పుడు ఈ స్థాయికి ఎలా వచ్చింది, బిగ్ బాస్కి నిజంగానే పన్నెండు లక్షలు కట్టి సోనియా వెళ్ళిందా, వీటన్నింటి గురించి క్లియర్గా మనం తెలుసుకుందాం. సోనియా అసలు పేరు sonia akula. ఈమె మే ముప్పై ఒకటిన పంతొమ్మిది వందల ఎనభై ఏడులో గాజులపల్లి గ్రామం, మంథని మండలం, పెద్దపల్లి జిల్లా, తెలంగాణలో జన్మించింది. ఈమె మే ముప్పై ఒకటిన పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పుట్టింది. ప్రస్తుతం ఈమె వయసు ముప్పై ఏడు సంవత్సరాలు. అయితే వీళ్ళు తెలంగాణలో పుట్టినా కూడా తండ్రి బ్రతుకు తెరువు కోసమని బెంగళూరు వెళ్ళారు. అక్కడే వీళ్ళు సెటిల్ అయ్యారు. వాళ్ళ నాన్న పేరు వచ్చి చక్రపాణి, తల్లి పేరు మల్లేశ్వరి. వీళ్ళిద్దరూ కూడా ఎక్కువగా వ్యాపార రంగంలో ఉండటం వల్ల బెంగళూరులో వీళ్ళు వ్యాపారాలు పెట్టారు. అయితే చక్రపాణి అనే వీళ్ళ తండ్రి ఎక్కువగా బిజినెస్ చేసేవాళ్ళు. దాని రీత్యా హైదరాబాద్కి బెంగళూరుకి వెళ్తూ ఉండటంతో హైదరాబాద్లో కూడా పరిచయాలు ఉన్నాయి. అప్పుడప్పుడు హైదరాబాద్ కూడా సోనియా వచ్చేది. సో అలా సోనియాకి హైదరాబాద్ కల్చర్ కూడా బాగా అలవాటైంది. అయితే సోనియా వచ్చి భోజిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ చేసింది. తను స్కూలింగ్ అంతా కూడా బెంగళూరులోనే చేసింది. సో సోనియాకు సైన్స్ అంటే బాగా ఇష్టం. సో అలాగే ఆర్ట్ వర్క్ అంటే కూడా చాలా బాగా ఇష్టం. ఇంజనీరింగ్లో అలాగే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ చేసేటప్పుడు తను సైన్స్కి సంబంధించిన ఒక డాక్యుమెంట్ చేయడంతో తనకు అవార్డు కూడా వచ్చింది. సో అలా కష్టపడి అన్ని రంగాల్లో తను పట్టుదలగా అన్ ఏ పని చేసినా కూడా చాలా పట్టుదలగా చేసేది. అయితే sonia akula సినిమా కెరియర్ అనేది రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయింది. జార్జ్ రెడ్డి సినిమాలో ఈమెకు అవకాశం వచ్చింది. సో జార్జ్ రెడ్డి సినిమాలో ఈమెకు అవకాశం రావడానికన్నా ముందు చాలా చోట్ల ప్రయత్నాలు చేసింది, కానీ ఎక్కడే కానీ అవకాశాలు రాలేదు. అయితే పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి పంతొమ్మిది వందల డెబ్బై రెండు వరకు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో విద్యార్థి నాయకుడు, బాక్సర్, అలాగే రాజకీయ ప్రముఖుడి జీవితం ఆధారంగా ఈ జార్జ్ రెడ్డి సినిమా వచ్చిన విషయం తెలిసిందే. సో ఈ సినిమాలో ఈమె ఒక మంచి రోల్ చేసిందని చెప్పాలి. అలాగే జార్జ్ రెడ్డికి ఈమె చెల్లెలుగా చేసింది. స్క్రీన్ పైన ఈమె ఇచ్చిన ఎమోషన్స్ కానీ యాక్టింగ్కి అప్పుడు మంచిగా ఆదరణ వచ్చింది, అవార్డ్స్ కూడా వచ్చాయి. ప్రజల నుంచి అప్పుడే ఈమె ఒక మంచి యాక్టర్ ఉంది అనేది తెలిసింది. సో ఫిలిం ఇండస్ట్రీలో అలా ఈమె జార్జ్ రెడ్డి సినిమాతో అడుగుపెట్టింది. సోనియా తన నటన రంగ ప్రవేశం, ఆ తర్వాత సినిమాలు, టీవీ షోలతో అందరికీ బాగా సుపరిచితమైంది. తర్వాత ఆర్జీవీ చేసిన కరోనా వైరస్ కోవిడ్ నైన్టీన్ అనే సినిమాలో యాక్ట్ చేసింది. సో ఈ సినిమాతో ఆర్జీవీ పిల్ల అనే ముద్ర అయితే పడిపోయింది. సో కోవిడ్ నైన్టీన్ లాక్డౌన్ సమయంలో అందరూ కూడా ఇంటికే పరిమితమయ్యారు. కానీ ఈమె కరోనా వైరస్ అనే చిత్రం చేసి అందరి మన్ననలు పొందిందని చెప్పాలి. ఈ సినిమాలో ఈమె శాంతి పాత్ర పోషించింది. అలాగే వ్యూహం సినిమాలో కూడా నిర్మలా దీక్షిత్ అనే పాత్రలో నటించింది. అంటే పోలీస్ ఆఫీసర్గా నటించింది.
సో అలాగే ఈమె ఏ పాత్ర చేసినా కూడా అందులో ఒక మంచి నటన అయితే కనబరిచింది. సో అలా అందరికీ గుర్తుండిపోయింది. అయితే టీవీ షో ఝాన్సీ ఎపిసోడ్లో కూడా సోనియా శ్వేతగా నటించింది. ఈ షోలో అయితే ఝాన్సీ పాత్రలో ఒక దుకాణాన్ని నడిపే అమ్మాయిగా చాలా సహజంగా నటించిందని చెప్పాలి. సో సోనియాకి ఏ క్యారెక్టర్ ఇచ్చినా కూడా దాన్ని మంచిగా చేస్తుంది అనైతే ఒక ముద్ర పడిపోయింది. ఒక పల్లెటూరు నుంచి వచ్చి హైదరాబాదు, బెంగళూరులో చదువుకొని ఇప్పుడు ఈ స్థాయికి వచ్చింది అంటే నిజంగానే దాని వెనక అనేది ఖచ్చితంగా చాలా ఇన్స్పైరింగ్ స్టోరీస్ అయితే ఉంటాయి. అలాగే సోనియా ఆకులకి కూడా ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ ఉంది. సో తను చదువుకునే రోజుల్లోనే ఒక అబ్బాయిని ప్రేమించింది. ఆ అబ్బాయిని ప్రేమిస్తే ఆ అబ్బాయి నటించడం ఇవన్నీ ఇష్టం లేదని చెప్పడంతో అతని కోసం నటన కూడా దూరం పెట్టేసింది. అయినా ఆ తర్వాత కొన్ని రోజులు బాగానే ఉన్నారు. కానీ ఏమైందో తెలియదు, కానీ ఆ తర్వాత వీళ్ళు బ్రేకప్ చేశారు. అంటే ఇలా బ్రేకప్ అవడానికి కారణం ఆ అబ్బాయి ఎక్కువగా నన్ను అనుమానించడం, సినిమాలకి అవకాశాలు వచ్చినా చేయకుండా చేయటం, ఇలా చేయటం వల్లనే అంటూ కూడా సోనియా కొన్ని ఇంటర్వ్యూస్లో కూడా చెప్పింది. అయితే ఆ తర్వాత కరోనా వైరస్ సినిమా తర్వాత ఆర్జీవి గుర్తింపుతో ఈమెను బిగ్ బాస్లోకి తీసుకున్నారు అని కొంతమంది అంటున్నారు. అయితే బిగ్ బాస్లోకి వెళ్ళటానికి సోనియా ఆకులనే రివర్స్లో పన్నెండు లక్షల రూపాయలు కట్టి బిగ్ బాస్లోకి వెళ్ళింది అని టాక్ నడుస్తుంది. ఎందుకంటే సోనియా ఆకుల అంత పెద్ద పాపులారిటీ ఉన్న ఆమె కాదు. సో ఒకవేళ బిగ్ బాస్లోకి తీసుకుంటే కాంట్రవర్సీస్ చేస్తుంది, కంటెంట్ ఇస్తుంది అనే నమ్మకం కూడా పెద్దగా బిగ్ బాస్ టీంకి ఉండకపోవచ్చు. అందుకనే పన్నెండు లక్షల రూపాయలు తీసుకొని బిగ్ బాస్లోకి తీసుకున్నారు. అయితే ఐదు వారాల వరకు ఎలిమినేట్ చెయ్యము అని చెప్పి బిగ్ బాస్ టీం ఆమెకు ఒక భరోసా ఇచ్చి ఆ తర్వాతే బిగ్ బాస్లోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. సో ఇప్పుడైతే సోనియా తన కంటెంట్తో బిగ్ బాస్లో బాగానే అందరినీ అట్రాక్ట్ చేస్తూ తన వైపు అయితే మొత్తం కెమెరాలు తిప్పుతుందని చెప్పాలి. మేబీ ముందు ముందు ఉన్న టాప్ ఫైవ్లో ఉన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. బిగ్ బాస్లో సోనియా ఆట నచ్చిన వాళ్ళు లేదా సోనియాకు ఓటు వేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వీడియో కింద కామెంట్ చేయండి. సో అయితే కరోనా వైరస్ సినిమా తర్వాత ఆర్జీవీనే ఈమెను రెఫర్ చేశారు. కానీ రెఫర్ చేసినా కూడా ఆమెకంత పాపులారిటీ లేకపోవడం వల్ల రివర్స్లో బిగ్ బాస్ వాళ్ళ అమౌంట్ కట్టించుకుని ఆఫర్ ఇచ్చారు. ఐదు వారాల పాటు ఖచ్చితంగా ఉంచుతామని ఒక అగ్రిమెంట్ తీసుకొని ఆమెను బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చారు అనేది అయితే మనకు తెలుస్తున్న సమాచారం. రెండు వేల ఇరవైలో జార్జి రెడ్డి సినిమాతో రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన కరోనా వైరస్ చిత్రంతోనే ఈమె ముందుకొచ్చింది. అయితే ఆ తర్వాత ఆశా ఎన్కౌంటర్ అంటూ దిశ పాత్రలో కూడా చేసింది. అంటే ఈమె చూడటానికి కొంచెం దిశలాగా ఉండటంతో ఆర్జీవీ ఎప్పుడు తీసినా కూడా రియలిస్టిక్గా ఉన్న సినిమాలకి కొంచెం ఫేస్ కట్ అలాగే ఉన్న వాళ్ళని తీసుకుంటారు కాబట్టి ఈమె ఆడిషన్స్కి వెళ్తే ఈమె కొంచెం చూడటానికి దిశలాగే ఉందని చెప్పి ఈమెకు ఆశా ఎన్కౌంటర్ అనే సినిమాలో ఆర్జీవి అవకాశం అయితే ఇచ్చారు. సో ఆ తర్వాత ఇంతకుముందు చెప్పిన విధంగా సెప్టెంబర్ ఒకటిన రెండు వేల ఇరవై నాలుగులో ఆరవ కంటెస్టెంట్ గా హౌస్ లోకి అయితే ఎంట్రీ ఇచ్చింది. అయితే ఫస్ట్ లో సోనియా కొంచెం బిగ్ బాస్ లో కంటెంట్ కోసమే పనిచేస్తుందా అనే విధంగా కొన్ని ఊరికూరికే గొడవలు పెట్టుకుంటుంది అని చాలా మంది విష్ణుప్రియ కావచ్చు లేకపోతే బేబక్క కావచ్చు వీళ్ళంతా కూడా కొంచెం ఆమె మీద అగనెస్ట్ గా వెళ్ళారు. సో ఎందుకు ఈమె ఇలా మాట్లాడుతుందని ఆ తర్వాత కొన్ని లవ్ ట్రాకులు కూడా నడిపింది. సో ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ కూడా పృథ్వీ రా పృథ్వీతో కొంచెం క్లోజ్గా ఉంది. జస్ట్ అక్కడ హౌస్లో సర్వై అవ్వటానికి ఇవన్నీ చేస్తుంది తప్ప సోనియా ఒరిజినాలిటీ వేరు, బయట చూపించడం వేరు, అగ్రెసివ్నెస్ కానీ ఇవన్నీ కూడా అని విష్ణుప్రియ కూడా మాట్లాడింది. సో బేసిక్గా ఆమె మంచిదే, కానీ ఇలా చేయడానికి కారణం హౌస్లో ఎక్కువగా ఉండటానికి అని విష్ణుప్రియ కూడా చెప్పింది. అవి కూడా కొంతమంది క్లిప్స్ అనేది కట్ చేసి విష్ణుప్రియ సపోర్ట్ చేసే వాళ్ళు అవన్నీ కూడా వేస్తున్నారు. ఎందుకంటే విష్ణుప్రియను కూడా ఈమె నువ్వు అడల్టరీ కామెడీ చెయ్యకు అని ఇలా కొన్ని నోటికొచ్చిన మాటలు కొన్ని మాట్లాడింది. సో దానివల్ల ఈమెకైతే ఎవరై విష్ణుప్రియ అయినా కూడా ఈమెకు సపోర్ట్ చేస్తుందనే ఉద్దేశంతో కొంతమంది విష్ణుప్రియ మాట్లాడిన ఆ మాటల్ని కట్ చేసి కొన్ని వైరల్ చేస్తూ ఉన్నారనమాట. సో సోనియా బేసిక్గా ఇప్పుడు బిగ్ బాస్ అయితే చాలా మంది ఇప్పుడు వచ్చిన కంటెస్టెంట్లు పెద్దగా ఎవరికీ తెలియదు, వాళ్ళు ఒక్కరు ఇద్దరు మాత్రమే తెలుసు, మిగతా వాళ్ళు ఎవరూ తెలియదు. కాబట్టి sonia akula మీదనే ఎక్కువగా ఫోకస్ పెట్టారు. ఫస్ట్ నుంచి ఈమె అన్నిట్లోనూ హైపర్ యాక్టివ్గా ఉండటం, అగ్రెసివ్గా ఉండటం, ఇలా చేయటంతో నిజంగానే ఏదో మ్యాటర్ ఉంది సోనియాలో అనే విధంగా ఆడియన్స్ అందరూ కూడా ఈమెను అబ్జర్వ్ చేయడం చేశారు. సో ఆ తర్వాత బిగ్ బాస్లో రోజు రోజుకి ఈమె క్యారెక్టర్స్ మారుస్తూ ఉంటే ఈమె పైన ఇప్పుడు ఆడియన్స్ కూడా చాలా ఎప్పుడెప్పుడు ఓటింగ్లోకి వస్తుందా, ఈమెను ఎలిమినేట్ చేసి పక్కన పెడదామా అని అని చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి బిగ్ బాస్ మీరు కూడా చూస్తున్నారు కదా, సో సోనియాకు సంబంధించి ఆమె బిగ్ బాస్లో ఎలా ఉంటుంది, ఒరిజినాలిటీ ఉందా లేకపోతే ఫేక్ చేస్తుందా, మీరేమనుకుంటున్నారు అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే సోనియా గురించే కాకుండా ఇంకా బిగ్ బాస్లో ఎవరి గురించి అయినా మీకు తెలుసుకోవాలి అని ఉంటే వాళ్ళ గురించి తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి, వాళ్ళ గురించి కూడా నేను చేయడానికి ట్రై చేస్తాను. So thank you for watching. So until then keep watching our videos.